హాయ్ అండి, welcome back to real life stories. ఏయ్, ఎందుకు ఏడుస్తావు? జరుగుతుంది ఏదో జరిగినట్టు చూడు. ప్రాబ్లం చెప్పారు, కాపాడుకోవటం మన మీదనే ఉంది కాబట్టి ఈ నెల వచ్చే నెల నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నావంటే మన బేబీ సేఫ్గా ఉంటుంది కాబట్టి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని ఆమెకి ధైర్యం చెప్పాడు. పైకి అలా మాట్లాడుతున్నాడు కానీ కార్తిక్కి ఏదో మూలన భయం. మీరు చెప్పినట్టే చేస్తానండి, ఈ విషయం అప్పుడే నా అమ్మా నాన్నకి చెప్పొద్దు అంది. నేనెందుకు చెప్తానురా, వాళ్ళ ఆనందాన్ని పాడు చేయటం నాకు ఇష్టం లేదు. చూడు, నువ్వు మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు, ఆఫీస్ వర్క్ కూడా తగ్గించుకో, సార్తో మాట్లాడు. సరే కార్తీక్ అని అతని వడిలోనే పడుకుంది. ఆమె వెన్ను నిమురుతూ తనలో తానే బాధపడ్డాడు కార్తీక్. నైట్ అందరూ భోజనం చేశారు. కార్తీక్ సమీరాన్ని తీసుకొని తన రూమ్కి వెళ్ళాడు. వాళ్ళ రూమ్కి వెళ్ళగానే నరేష్ గారు, దేవి సుమిత్ర దగ్గరికి వచ్చారు. ఏంటమ్మా వంటలు బాగున్నాయా? అన్నీ నీకు ఇష్టమైన వంటలు చేశాను, ఎలా ఉన్నాయి? అన్నీ బాగున్నాయి మా అని సోఫాలో కూర్చొని సుమిత్ర, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా? మీరు మాట్లాడండి అత్తమ్మా, నాకు బయట కొంచెం పనుంది, అది చూసుకుని వస్తా అని నరేష్ గారు వెళ్ళగానే దేవి సుమిత్ర చేతిని పట్టుకుని, తల్లి నిజం చెప్పు, సమీర అంటే నీకు ఇష్టం లేదా? మెల్లిగానే అడిగింది. నాకెందుకు ఇష్టం లేదమ్మా, అయినా అలా అడుగుతున్నావేంటి? మరి హాస్పిటల్ నుంచి రాగానే ఎలా ఉంది ఏంటి, డాక్టర్ ఏమన్నారు? ఇవేమీ అడగలేదు. పైగా దిష్టి తీయడానికి కూడా విసుక్కున్నావు కదా, అందుకే అడిగాను. ఉన్నమాట ముఖం మీదే అడిగింది దేవి. మాట్లాడలేదు సుమిత్ర. ఏంటి సుమిత్ర మాట్లాడడం లేదు? అమ్మా, తనతో పాటు మీరు వెళ్ళారు కదా, అందుకే నేను ఏమీ అడగలేదు. అయినా తనకి ఇప్పుడు బానే ఉంది కదా. బానే ఉందని నీకు ఎవరు చెప్పారే? ఒకరు చెప్పాలా ఏంటి? నాకు తెలుసు అంది. సరిపోయింది. చూడు, నీ మాటలను బట్టి సమీరా అంటే నీకు ఇష్టం లేదని అర్థమవుతుంది. చూడు, జాగ్రత్తగా నా మాట విను. 2 నెలలు సమీరా ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. అంతేకాదు ఏ పని చేయటానికి లేదు. ఏమాత్రం పని చేసినా అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒక రకంగా సునీతకి ముందు వచ్చిన పరిస్థితినే సమీరాకి వచ్చింది. నువ్వు ఏమాత్రం అశ్రద్ధ చేసినా నువ్వు చాలా మాటలు పడాలి. కొడుకు కోడల్ని దూరం చేసుకోవాలి. ఇప్పుడైనా నీ మనసు మార్చుకో. టైంకి తనకి మంచి ఫుడ్ పెట్టు, సరేనా? అంటే సమీరాకి అంత ప్రమాదం ఉందా? ఆశ్చర్యంగా అడిగింది. అవును, నీ వంశం నిలబడాలి అంటే నీ కోడల్ని నువ్వు అపురూపంగా చూసుకోవాలి అని దేవిగారు అన్ని విషయాలు చెప్పారు. అంతా విన్న సుమిత్ర మౌనంగా ఉంది. ఏంటి మా, ఏం మాట్లాడవు? సరేమా, నా కోడల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడే చెప్తున్నా, అంతా నీ చేతుల్లోనే ఉంది. లేదు మా, నువ్వున్నది ఉన్నట్లు చెప్పావు కదా, నువ్వు చెప్తుంటే నాకే బాధగా ఉంది. నా కోడలు నీళ్ళు పోసుకున్నందు ఆనందపడ్డాను కానీ ఆ ఆనందం ఒక్కరోజు కూడా లేదు. ఎందుకమ్మా ఇలా జరిగింది? బాధగా అంది. ఏం జరిగిందని నువ్వు బాధపడుతున్నావు? ఇలాంటి టైంలో నువ్వు సమీరాని జాగ్రత్తగా చూసుకోవాలి. తనకి ధైర్యం చెప్పాలి. నువ్వు బాధపడితే తనని ఎవరు చూసుకుంటారు? సరేమా అని దేవిగారు పడుకుందామని బయటికెళ్ళగానే సుమిత్ర ఆలోచనలో పడింది. ఏంటి పిల్లకి ఇలా వచ్చింది? 2 నెలలు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుందనుకుని సునీతకు ఫోన్ చేసింది. హలో చెప్పమ్మా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? కారు కొనేశారా? ఆ, నీ కారు రేపే కొంటామే. నీకో విషయం చెప్పాలని ఫోన్ చేశా. ఏంటమ్మా? అది సమీరాని ఈరోజు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళామని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న సునీత సైలెంట్ అయింది. ఏంటి ఏం మాట్లాడావు? ఏం మాట్లాడనమ్మా, అయినా తను జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి ఆడపడుచుని మాటలంటే ఇలానే చేస్తాడు దేవుడు. అర్థమైందా? ఈరోజు నిన్ను వెనకేసుకొని వచ్చాను అని చాలా ఎక్స్ట్రాలు చేసింది కదా, అందుకే దేవుడు ఇలా చేశాడు. లేదంటే నాకే ఎదురు చెప్తుందా? ఏంటి ఆ మాటలు? మాటలు కాదమ్మా, అక్కడ జరిగిన గొడవంతా నాన్న మా ఆయనకి చెప్పగానే మా మధ్యన ఎంత గొడవ అయిందో తెలుసా? నాకు విడాకులు ఇస్తాను అన్నాడు. ఏంట్రా నువ్వు అనేది? మరి ఆ రోజు నాకు చాలా భయం వేసింది. మీ అల్లుడు నా మీద మామూలుగా కోప్పడలేదు. వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే నన్ను వదిలేస్తాను అన్నాడు. అమ్మా అని కూతురు మాటలకి షాక్ అయింది సుమిత్ర. ఏంటి సునీత నువ్వు అనేది? మీ మధ్యన అంత పెద్ద గొడవ జరిగిందా? జరిగింది మా, ఇద్దరి మధ్యన కాదమ్మా. మా అత్తమ్మ కూడా అక్కడే ఉంది. పైగా నీ మీద కూడా కోపం వచ్చింది మీ అల్లుడికి. ఆ టైంలో ఇంటికొచ్చి నీతో గొడవ పడతాడు అనుకున్నాను కానీ మా అత్తమ్మ ఆయన్ని ఆపింది. అమ్మా, లేదంటే పెద్ద పెంట అయ్యేది అంది. అమ్మో అమ్మో, కూతురు అంత జరిగినా నాకెందుకురా చెప్పలేదు అంటూ గుండెలు బాదుకుంది. చెప్పినా ఎందుకమ్మా, నాన్న తమ్ముడు సమీరా తరపునే కదా మాట్లాడతారు. అది నాకు ఏమేం పెట్టిందో అవన్నీ తిరిగి ఇచ్చేస్తాను అంది. ఏం అవసరం లేదు, తను ప్రేమతోనే కదా నిన్ను చూసింది. ఏమో అమ్మా, అదంతా నాకు తెలీదు. చూసినందుకే కదా నీ తరపున నేను మాట్లాడగానే దెప్పి పొడిచింది. లేదంటే ఎందుకంటుంది నన్ను? ఆ అవకాశం మళ్ళీ రాకూడదంటే తను పెట్టిన అవన్నీ తిరిగి పెట్టేస్తానమ్మా. నా పుట్టింట్లో గౌరవం నేనెందుకు పోగొట్టుకోవాలి? పైగా నీ కొడుకు ముందే దెప్పి పొడుస్తాడు కదా నా పెళ్ళానికి నువ్వేం పెట్టావు అంతా నా భార్య చూసింది అని. అది నిజమే తల్లి, బానే ఆలోచించావంది కూతుర్ని. సరేమా, నీ అల్లుడు వచ్చాడు, తర్వాత మాట్లాడతాను. కార్ విషయం మర్చిపోకుండా ఉంటానని సునీత ఫోన్ పెట్టేగానే అందరూ తెలివైన వాళ్ళే, నా కూతురే తింగరది. అయినా ఎందుకు వచ్చిన గొడవ? 2 నెలలు ఆవిడ గారిని జాగ్రత్తగా చూసుకుంటే సరే, లేదంటే నేను పడాలి మాటలు. నా కొడుకు కన్నా ముందే మా ఆయన నా మీద విరుచుకుపడతాడు.
అనుకుని తనలో తానే బాధపడింది. ఏంటమ్మమ్మా, నాతో బోలెడు కబుర్లు చెప్పాలని సైలెంట్గా ఉన్నావేంటి? దేవిగారిలో తలపెట్టుకుని అడిగాడు. నాన్నా, సమీరా గురించి బాధపడుతున్నావా? లేదమ్మమ్మా, ఎందుకంత బాధ? నేను ఎలానో దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను కదా నమ్మకంగా చెప్పాడు. నాకు తెలుసు నాన్న, నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావని. ఏమీ లేదురా, అమ్మ పద్ధతి నేను చూశాను. నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. రేపటి నుంచి అమ్మ అన్ని పనులు చేస్తుంది. దానికి తోడు వారం రోజులు పోతే అక్కని ఏడో నెలలో పురిటికి తీసుకొస్తుంది అమ్మ. ఏంటమ్మమ్మా, అక్కని ఏడో నెలలోనే తీసుకొస్తుందా? అవునరా, అప్పుడు సునీతని సమీరాని చూడాలంటే కష్టమవుతుంది. ఈ టైంలో గొడవలు రాకుండా ఉండాలంటే ఇంట్లో పని మనిషిని పెట్టు. అప్పుడు అమ్మ కాస్త శాంతంగా ఉంటుంది. ఏమంటావు? సరే అమ్మమ్మ, నువ్వేం చెప్పినా చెప్పినట్టే చేస్తాను అన్నాడు. సమీరాని తీసుకుని ఇంటికి రా నాన్న. అలానే నీతో చిన్న పని ఉంది. అది అక్కడ ఇక్కడ మాట్లాడే విషయం కాదు. నువ్వు సమీరాని ఊరు తీసుకుని వస్తావు కదా, అప్పుడు చెప్తాను. చూడు, ఇంట్లో గొడవలు ఏ కారణం చేత వస్తున్నాయి? పని దగ్గరే కదా, ముందుకు దాన్ని పరిష్కారం చూడు. చూపు దగ్గర తేడా వచ్చిందంటే మనసులో ఏదో కారణం ఉంటుంది. అది ఏంటి అన్నది తెలుసుకో. ఏదైనా జాగ్రత్తగా ఆలోచించి చేయి నాన్న. ఎవరిని బాధ పెట్టకు, నువ్వు బాధపడకు. నేనెవర్ని బాధ పెట్టనమ్మమ్మా, ఎవరు నన్ను బాధ పెట్టకుండా ఉంటే చాలు అని తన అమ్మమ్మ వడిలో చాలాసేపు పడుకున్నాడు. దేవిగారు మనసులోనే బాధపడ్డారు. ఏం చేయను నాన్న, మీ అమ్మ మనసు మారిపోయింది. ఇంతకు ముందులా ఎందుకు లేదో నాకు అర్థం కావటం లేదు. బహుశా సునీత మీద పెంచుకున్న ప్రేమ అదే ఎక్కువ అవ్వచ్చు అనుకుంది. మరుసటి రోజు పెందలకాడనే లేచి అన్ని పనులు పూర్తి చేసింది సుమిత్ర. దేవిగారు సమీరకు జాగ్రత్తలు చెప్పి కారెక్కారు. ఏవండి, ఏంటి అమ్మని డ్రాప్ చేశాక మీరు వచ్చేటప్పుడు రెస్టారెంట్ నుంచి సునీతకి బిర్యానీ తీసుకొని రండి. తను ఫ్రై బిర్యానీ బాగా తింటుంది. నైట్ కూడా ఫోన్లో చెప్పింది ఫ్రై బిర్యానీ తినాలనుందమ్మా అని. సరే సరే తెస్తాను అని నరేష్ గారు కారెక్కారు. వాళ్ళు వెళ్ళగానే సుమిత్ర టైం చూసింది. టైం అప్పటికే 10 అయింది. ఉఫ్, కాస్త కాఫీ తాగాలి, లేకపోతే నార్మల్ అవ్వలేననుకుని కాఫీ తాగి సోఫాలో కూర్చున్న సమీరాను చూసింది. గుమ్మం వైపు పదే పదే చూస్తుంది సమీరా. ఏంటి సమీరా బయటికి చూస్తున్నావు? ఏం లేదత్తమ్మా, కాసేపు బయట కూర్చోవాలనుంది. బాగా వికారంగా ఉంది అంది. అవునా, కూర్చో, కాస్త నిమ్మరసం తెస్తాను అని కాఫీ తాగి నిమ్మరసం చేసి సమీరాకిచ్చింది. తాగి బల్లును వాంతి చేసుకుంది. సుమిత్ర ముఖం అదోలా పెట్టింది. ఫైల్ మర్చిపోయిన కార్తీక్ ఆ టైంలోనే ఇంటికొచ్చాడు. పెద్ద వాంతి కావటంతో సమీర తల పట్టుకుని వంగి మెలికలు తిరుగుతుంది. అరే సమీర, ఏంటి ఇక్కడ చేసావు వామిటింగ్? సింక్ దగ్గరికి వెళ్ళాలి కదా.
అమ్మ అంది లోపల విసుక్కుంటూ. అది అత్తమ్మ అంటూ మళ్ళీ చేసుకుంది. తలంతా గిర్రున తిరుగుతుంది సమీరాకి. తనకి అంతా ఉక్కిరి బిక్కిరిగా ఉంది. ముందు మొహం కడుక్కొని కూర్చో, వాటర్ తెస్తాను అని లోపలికెళ్ళి ఫ్రిడ్జ్ వాటర్ తెచ్చి సమీరాకిచ్చింది. వాటర్ తాగి మళ్ళీ వాంతి చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది. అరే సమీరా అంటూ పైకి లేపి కుర్చీలో కూర్చోబెట్టి మొహమంతా తుడిచి వామిటింగ్ చేసుకున్న దగ్గర వాటర్ ట్యూబ్తో క్లీన్ చేసి సమీరాను లోపలి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టింది. సారీ అత్తమ్మ, మీకు పని చెప్పాను అంది. సారీ దేనికమ్మా, ఈ టైంలో ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా, కానీ వామిటింగ్ వస్తే చెప్పు, సింక్ దగ్గరికి తీసుకుని వెళ్తాను. అలా బయట చేసుకుంటే నీకు ఇంకా వికారం ఎక్కువ అవుతుంది. కాస్త కాఫీ పెట్టినా నీరసం తగ్గుతుంది. ఇవ్వండి అత్తమ్మ అని బెడ్కి ఆనుకుంది. వంటగదికి వెళ్ళింది సుమిత్ర. అంతా చూసిన కార్తిక్ తన రూమ్కి వచ్చి సమీరాను హత్తుకున్నాడు. మీరు ఆఫీస్కి వెళ్ళలేదా? ఫైల్ మర్చిపోయాను. ఇప్పుడు ఎలా ఉంది నీకు? పర్వాలేదండి, బానే ఉంది. చాలా నీరసంగా ఉన్నావు సమీరా, రెస్ట్ తీసుకో. కాసేపు ఉండవా అని అతని చేతిని పట్టుకుని అడిగింది. సరే మా ఉంటాను అని ఆమెను తను వడిలో పడుకోబెట్టుకుని తల నిమిరాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు.